హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, ఆల్రెడీ నేను ఈ వీడియోకి సంబంధించిన షార్ట్స్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను. సో వెళ్ళి చెక్అవుట్ చేయండి, ఎక్కడికి ఏంటి అనేది ఈ వీడియో అయితే నేను క్లియర్గా అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానమాట. మా మదర్కి కొన్ని మొక్కులు అయితే ఉన్నాయనేసి మాకు అంటే మా ఊరికి చుట్టుపక్కల కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో ఆ గుళ్ళో మా మమ్మీ మొక్కు అయితే మొక్కుకున్నారు. సో ఆ మొక్కులు తీర్చుకోవడానికి అయితే మేము ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. లిటరలీ మాకు ఒక 3 to 4 months అయితే గ్యాప్ వచ్చేసింది. మేము అసలు ఇలాంటి ట్రిప్స్కి ఎప్పుడైతే ఇంకా ఒక గ్యాప్ వచ్చేసింది కదా, చాలా రోజులైంది. సో ఇప్పుడు ఫ్యామిలీ అందరం కలిసి మళ్ళీ మేము ఒక మంచి డేని అయితే స్పెండ్ చేస్తున్నాం అనమాట. సో ఆ రోజు అయితే వీకెండ్. సో ఎవ్రీ వీకెండ్ మేము యాజ్ యూజువల్గా వెళ్తూ ఉంటాం కదా కర్నూలుకి బాబు కోసం అనేసి. సో అప్పుడు కూడా మేము వీకెండ్కి అయితే వెళ్ళాం. ఇది చాలా రోజుల కిందట వీడియో అనమాట. ఎందుకంటే నాకు వీడియోస్, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి చాలా డిలే అవుతుంది. ఎందువలన అంటే ఈ వర్క్ అవ్వడం వల్ల, నేను మార్నింగ్ అందులో షిఫ్ట్ చేంజ్ అయింది నాకు. అందులో నేను ఆఫ్టర్నూన్ వెళ్ళి నైట్ వచ్చేస్తున్నాను. సో మార్నింగ్ అంతా నాకు ఏంటంటే ఇంట్లో వర్క్స్, కుకింగ్ చేసుకోవడం, నేను రెడీ అయ్యేసి ఆఫీస్కి వెళ్ళడం, ఇలా అంతా హరిబరిగా అయిపోతుంది. సో దానివల్ల నేను అసలు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయాలి, రికార్డ్ చేయాలనే థాట్ కూడా మర్చిపోతున్నాను అనమాట. సో అందువల్ల వీడియోస్ అయితే డిలే అవుతున్నాయి, అంతకుమించి ఇంకేం లేదు. ఇక్కడ చూడండి, మా బాబు అయితే ఎంత చక్కగా హాయ్ అయితే చెప్తున్నాడు. మా బాబు అయితే ప్రతిసారి కెమెరా పెట్టేసరికి హాయ్ చెప్పున్నానా అంటే పక్కా అంటే పక్కా చెప్తాడు. వాడికి ఎందుకు కెమెరా అంటే అంత ఇష్టం, నాలాగే అయిపోయింది. రేపు పొద్దున ఫ్యూచర్లో నాలాగే అవుతాడేమో యూట్యూబర్గా. సో నేనేదో పెద్ద యూట్యూబర్ అయితే కాదు, ఏదో కొంచెం నాకున్నంత కెపాసిటీలో నాకున్నంత ఫాలోయింగ్ అయితే ఉందన్నమాట. సో అది ఇంకా వీడియోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము చెప్పాను కదా ట్రిప్కి అయితే వెళ్తున్నాం అనేసి. సో ఎందుకంటే బయట తినడం ఫుడ్ ఎందుకనేసి మేము అందరం అయితే ఇంట్లోనే కుక్ చేసుకునేసి మధ్యాహ్నానికి లంచ్ అయితే ప్రిపేర్ అయితే చేసేసుకొని స్టార్ట్ అయితే అయ్యాము. యాక్చువల్లీ టిఫిన్ కూడా చేసుకొని ఇంకా కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నాం. బట్ ఏంటంటే ఇంకా అక్కడికే లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది అనేసి మేము ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఆ రోజు ఇడ్లీ అయితే చేసింది మా మమ్మీ. సో ఇడ్లీ అయితే తినేసి ఇంకా స్టార్ట్ అయితే అయ్యాము. ఆల్మోస్ట్ 9 ఏమో అలా అయిపోయింది. సో మాకేంటంటే మేము వెళ్ళే ప్లేసెస్కి జస్ట్ ఒక 1 అవర్ అంతే, అంతకుమించి అయితే ఎక్కువ డిస్టెన్స్ అయితే లేదు, లాంగ్ అయితే ఏమి ఉండదు అనమాట, జస్ట్ 1 అవర్ డిస్టెన్స్. సో దానికోసము ఇక్కడ అంతా ప్రిపరేషన్. ఎందుకంటే ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు ఏమైందంటే ఫుడ్ కోసం అక్కడ మేము వెళ్ళిన వేలో హోటల్స్ అయితే ఉన్నాయి, బట్ ఏంటంటే అంత మంచి ఫుడ్ అయితే అసలు మాకు అనిపించలేదు. అండ్ that ఏంటంటే ఇప్పుడు ఇలా మేము క్యారియర్ తీసుకొని ఫుడ్ తీసుకొని వెళ్ళడానికి రీజన్ ఇంకొకటి ఏంటంటే బాబు ఉన్నాడు. సో బయట తింటే వాడికి అసలు మళ్ళీ సెట్ అవుతుందో అవ్వదో, మళ్ళీ ఏమైనా వామిటింగ్స్ అయ్యి మోషన్ ఇలా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో అని ఒక థాట్తో మేమైతే ఏమంటారు లంచ్ అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు కూడా అప్పటికే full throat pain and cold అయితే కొంచెం కొంచెంగా అయితే స్టార్ట్ అయ్యింది. సో ఎందుకు బయట తినడం అంత మంచిది కాదనేసి కొంచెం గ్యాప్ ఇద్దాము, పర్లేదు ఇంట్లోనే కొంచెం లేట్ అయినా పర్లేదు ఇంట్లోనే చేసుకొని వెళ్దామనేసి ఇంట్లోనే ప్రిపేర్ అయితే చేసుకున్నాం అనమాట.
సో ఇక్కడ చూసారా, మేమంతా ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని అయితే ఇంకా ట్రిప్ని అయితే స్టార్ట్ అయితే చేసేసాము. ఆల్మోస్ట్ మేము స్టార్ట్ అయ్యేలోపు 9, 9:30 అలా అయితే అయిపోయింది. మా వాడైతే అసలు బ్యాక్ సీట్ అంటే ఈ మధ్య అస్సలు అంటే అస్సలు వెళ్ళి కూర్చోవడం లేదు. ఎందుకో ఏమో ఫ్రంట్ సీట్లోనే ఏదో ఒక బటన్స్ నొక్కాలనేసి, లేదంటే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలనేసి, లేదంటే అదే నా మీద కూర్చున్న అది ఏమంటారు అక్కడ ఏమైనా స్క్రీన్ ఉంటే కార్లో ఆ స్క్రీన్ మీద రైమ్స్ చూడాలనేసి ఇలా చాలా సతాయిచ్చేస్తున్నాడు. ఇక్కడ ఇంకా వెళ్ళే దారిలోనే మేమైతే పెట్రోల్ అయితే వేయించేసుకున్నాము. చూసారా, వెనక్కి వెళ్ళాడు, మళ్ళీ ముందుకు రావడానికి వాడు చూడండి ఎంత వంగి మరీ నిల్చున్నాడో. అక్కడ చూడండి నేనైతే రైమ్స్ పెట్టాను, అయినా వాళ్ళు లిటరల్లీ వెనకలు వెళ్ళి కూర్చోమంటే అస్సలు కూర్చోవడం లేదు. ఇంకా పిల్లలు అన్నాక అది కామన్. ఇంకా మాకేమంటే ఈ మధ్య వాడి ఏజ్ పెరిగే కొద్దీ step by step, monthly monthly, day by day వానికైతే చాలా చేంజెస్ వస్తున్నాయి. ఏంటంటే ఇంతకు ముందు ఉన్నలాగైతే అస్సలు ఉండడం లేదు. ఇప్పుడు ఈ మధ్య చాలా అంటే చాలా మొండిగా, అల్లరిగా బాగా సతాయించడం నేర్చేసుకున్నాడు. బట్ ఇంకా వాళ్ళ ఏజే ఇది. ఇప్పుడు ఈ ఏజ్లో పిల్లలు ఎలా ఉంటారంటే చాలా అంటే చాలా మొండిగా ఉండడం అయితే ఉంటారు. ఈ ఏజ్ అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళే ఏజ్ వరకు అలానే ఉంటారు. ఈవెన్ ఫుడ్ కూడా తినడానికి మినిమం 1 అవర్ అయినా చేస్తాడనమాట మా బాబు అయితే. అసలు చాలా అంటే చాలా భయంకరంగా సతాయిచ్చేస్తాడు. బట్ ఇంకా it's okay fine అనేసి మేమైతే ఇంకా అలా సర్దుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే మేమైతే స్టార్ట్ అయ్యేసి వచ్చేసాము. అప్పటికే మా బాబు ఒక నాప్ అయితే వేసేసినాడు మధ్యలోనే ఒక జర్నీలో, ఎందుకంటే మేము చెప్పాను కదా 1 అవర్ అనేసి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. సో ఆ ముందు రోజు మేము వెళ్ళాము. ఆ రోజు అమావాస్య సాయంత్రమో మధ్యాహ్నమో కలుస్తుంది అనేసి అన్నారు. సో ఇంకా మంచిది. అందులో ఇంకోటి ఏంటంటే మాకు అస్సలు కుదరదు, వీక్ డేస్లో అసలు వెళ్ళడం కుదరదు అనేసి వీకెండ్స్లోనే ప్లాన్ చేసుకునేసి వీకెండ్స్లోనే వెళ్ళాము. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి మేము కొత్తూరు సుబ్బారాయుడు ఈ Temple అయితే చాలామంది కర్నూలులో ఉన్న వాళ్ళకి, నంద్యాలలో ఉన్న వాళ్ళకి, చుట్టుపక్కల కర్నూలు నంద్యాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అనమాట ఈ Temple గురించి. సో మేము ఇంతకుముందు పెళ్ళికి ముందు మేము ఒకసారి టెంపుల్కి వచ్చాము. అంటే ఏమంటే సారీ పెళ్ళికి ముందు కాదు, పెళ్ళైన కొత్తలోనే వచ్చామన్నమాట. పాలు పోయడానికి 1 ఇయర్, పెళ్ళైన ఒక 1 ఇయర్కి ఏమో, 1 ఇయర్ అయింది. 1 ఇయర్కి మేము పాలు పోయడానికి అయితే వచ్చాము. అప్పుడు నేను, మా హస్బెండ్, మా అత్తమ్మ, మా ఆడపడుచు అందరం కలిసి వచ్చాము ఫస్ట్ టైం అప్పుడు. సో అప్పుడు మేము మొక్కుకున్నాం అనమాట. ఇక్కడ చాలామంది ఇక్కడ మొక్కుకుంటే మంచిగా జరుగుతుంది అనేసి అని ఒక నమ్మకము. సో అందుకని మేము అక్కడ మొక్కుకున్నాము. సో అలా మొక్కుకోవడం వలన మాకు అక్కడ కొంచెం మంచి జరుగుతుంది కదా, పాజిటివ్ వైబ్సే ఉన్నాయి కదా, మన మంచి కోసమే కదా అనేసి అలా మేము ప్రతిసారి ఇంకా ఏదైనా మొక్కుకుంటే మాత్రం పక్కా వెళ్ళి మేము ఆ మొక్కును తీర్చుకోవడము, అక్కడ లేకుంటే దేవుడికి అభిషేకం చేయించడము, లేకుంటే ఒడిబియ్యము మొక్కుకుంటే ఒడిబియ్యం ఇవ్వడం, ఇలా ప్రతి ఒక్కటి ఇంకా చేసుకుంటూ వెళ్తామన్నమాట. సో మా మమ్మీ కూడా మా తమ్ముని కోసము ఇలా జాబ్ తొందరగా అంటే ఆల్రెడీ మనకి జాబ్ వచ్చింది, బట్ ఏంటంటే జాయినింగ్ చాలా లేట్, డిలే చేస్తూనే ఉన్నారనమాట. ఎన్ని మంత్స్ అయిందంటే మా బాబు పుట్టినప్పుడు వచ్చింది వాని కన్ఫర్మేషన్, జాబ్ వచ్చినట్టు ఆఫర్ లెటర్ అన్ని. బట్ జాయినింగ్ డేట్ మాత్రం 1 ఇయర్కి వచ్చింది. సో మా మమ్మీకి డే బై డే టెన్షన్ వచ్చేదనమాట, అంటే లేట్ అవుతుంది, ఏమవుతుందో ఏమో, ఏమవుతుందో ఏమో. సో ఆమె ఒక్కొక్క మొక్కుకైతే మొక్కుకున్నారు. సో అలా మేము మొక్కుకునేసి ఇంకా ఇప్పుడు ఫైనల్లీ వాడు జాయినింగ్ అయితే అయిపోయాడు కాబట్టి ఇంకా Happy గా అందరికీ ఇంట్లో అయితే రిలాక్సేషన్ అయితే అంటే రిలాక్స్ అయిపోయారు అనమాట. సో ఆ మొక్కును తీర్చుకోవడానికే మేము ఇక్కడికి వచ్చాము. ఆ రోజు ఇంకెవ్వరు లేరు కదా, చాలా ప్రశాంతంగా మేమైతే గుడి లోపలికి వెళ్ళి మేమైతే దర్శనం అయితే చేసేసుకున్నాము. ఆ రోజు ఏంటంటే ఇంకా మంచి రోజు, అందులో సండే కదా, కొత్తూరు సుబ్బరాయుడికి అయితే సండే అయితే చాలా పవిత్రమైన రోజు అనమాట. సో అక్కడ అభిషేకం చేపిస్తే కూడా చాలా మంచిదనేసి మేము టోకెన్ తీసుకునేసి అభిషేకం అయితే చేయించుకున్నాము. ఇక్కడ నాకు వీడియో తీయడానికి ఎందుకంటే అక్కడ నేను కనిపించట్లేదు, నేను అక్కడ చిన్న సైడ్కి కొంచెం కింద డోర్ దగ్గర స్పేస్ ఉంటే అక్కడైతే కెమెరా పెట్టేశాను. పెట్టేసి అలా అయితే నేను వీడియో అయితే రికార్డ్ చేశాను. ఇది కూడా ఎందుకంటే మీరు ఎవరైతే అక్కడ ఆ గుడిని చూడకపోతే, ఆ గుడి గురించి తెలియకపోతే మీరు ఈ ఏమంటారు వర్చువల్గా ఈ వీడియోస్లో మీరు చూస్తారనేసి ఆ ఒక్క ఉద్దేశంతోనే నేనైతే ఈ వీడియోని అయితే రికార్డ్ చేసి మరి మీకైతే చూపిస్తున్నాను. సో అందువల్లనే అంతకుమించి ఇప్పుడు ఎందుకంటే చాలామందికి తెలియదు అనమాట. ఇప్పుడు మనం ఒక సైడ్ ఉంటాము, నా ఫ్రెండ్స్ కొంతమంది కోస్తా సైడ్, తెలంగాణలో ఉన్న వాళ్ళు, ఇలా ఉన్న వాళ్ళకి చాలామందికి తెలియదు అనమాట. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ గురించి ఆ యొక్క ఇంపార్టెన్స్, అసలు ఆ Temple ఎందుకు ఉంది, ఏం అసలు అనేసి వాళ్ళకి తెలిస్తే కొంచెం బాగుంటుంది కదా అనేసి ఆ యొక్క ఉద్దేశంతో నేనైతే ఇక్కడ మంచిగా అయితే రికార్డ్ అయితే చేశాను. ఇక్కడైతే మేమైతే మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాం. లిటరల్లీ చాలా ప్రశాంతంగా అయితే పూజ అయితే జరిగింది. ఎవ్వరు జనాలే లేరు ఆ రోజు. మొత్తం అయితే బయటంతా క్లీన్ చేస్తున్నారు. సో అందువల్ల నెక్స్ట్ ఇంకా శ్రావణ మాసం కదా, ఈ శ్రావణ మాసంలో కొత్తూరు సుబ్బరాయుడికి అయితే జనాలు వస్తారు చూడండి, భయంకరంగా వస్తారు. ఈవెన్ స్పేస్ కూడా ఉండదు ఆ గుళ్ళో మొత్తము. ఇంతకుముందు నేను ఒకసారి బాబు పుట్టిన కొత్తలో 1 మంత్ అనుకుంటా, బాబు పుట్టిన 1 మంత్ లోపలే నేను మొక్కు నెరవేరింది అనేసి అప్పుడు కూడా వెళ్ళాను. ఆ వీడియో నేను నా ఛానల్లో కూడా ఉంది, వెళ్ళి చూడండి. అప్పుడైతే చాలా రష్ ఉన్నారు. అప్పుడు శ్రావణ మాసం కాదు, కార్తీక మాసం అనుకుంటా. ఆ టైంలో కూడా చాలా రష్ ఉంటారనమాట దేవునికి. ఆ యొక్క దేవునికి ఆ 2 మాసాలు, శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ చాలామంది జనాలు అయితే వచ్చి దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు, మొక్కులన్నీ తీర్చుకుంటూ ఉంటారనమాట. సో అలా మేము కూడా వెళ్ళి అయితే మా మొక్కునైతే తీర్చుకున్నాము. ఇక్కడ చూడండి గుడి మొత్తము ఏంటంటే ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే చాలా గుళ్ళకి పైన అనేది స్లాబ్ అనేది ఉంటుందండి. ప్రతి ఒక్క గుడికి అనేది స్లాబ్ అనేది ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే స్లాబ్ అనేది ఉండదు. అంటే ఆ దేవుడు కొత్తూరు సుబ్బరాయుడు అయితే ఉన్నారు కదా, నాగదేవత లాగా ఉన్నారు కదా, ఆ దేవునికి పైన స్లాబ్ అనేది అస్సలు అంటే అస్సలు ఉండదన్నమాట.
సో అదే అక్కడ ఒక స్పెషల్ ఆ టెంపుల్కి. సో నెక్స్ట్ మేము అక్కడంతా దర్శనం చేసుకునేసి నెక్స్ట్ మేము పక్కనే జస్ట్ కొత్తూరు సుబ్బరాయన్ నుంచి నందవరం, అదే ఇది వచ్చేసి నందవరం చౌడేశ్వరి Temple. ఇది వచ్చి జస్ట్ ఒక 10 మినిట్స్ అంతే, అంతకుమించి అయితే ఎక్కువ డిస్టెన్స్ అయితే లేదు. ఒక 2 to 3 kilometers ఏమో ఉంది. సో ఇక్కడికైతే వెళ్ళాము. నేను ఇక్కడికి రావడం చాలా ఫస్ట్ టైం అనమాట. మా అమ్మ ఇంతకుముందే ఒక 2 to 3 times ఏమో వచ్చి వెళ్ళారు. సో నేనైతే ఎప్పుడు రాలేదు, నేను కానీ మా హస్బెండ్ కానీ. సో వెళ్దాము, అమ్మ చెప్పేది అనమాట, బాగుంటారు అమ్మవారు, చాలా బాగుంటారు, చాలా పవర్ఫుల్ అనేసి. సో ఇక్కడ కూడా యాజ్ యూజువల్ నెక్స్ట్ శ్రావణ మాసం అనేసి స్టార్ట్ అనేసి ఇక్కడ కూడా మొత్తం గుడి అంతా క్లీన్ చేస్తున్నారు. లోపల కూడా మేము వెళ్ళిన టైం ఆల్మోస్ట్ 11:30 12 అలా అయిపోయింది. అయినా గుడి ఇంకా ఓపెన్లోనే ఉంది, 1 వరకేమో ఓపెన్ అంట. సో అందుకనేసి మేమైతే లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడ చూడండి చుట్టుపక్కల మొత్తము ఇక్కడ అంతా నీట్గా క్లీన్ అయితే చేసేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా ఆ రోజు ఈవినింగ్ మొత్తం డెకరేషన్ అనేది స్టార్ట్ చేస్తారంట. ఆల్రెడీ బయట కూడా మేము వచ్చేటప్పుడు బయట మొత్తము లైటింగ్స్ కానీ ఫ్లవర్ డెకరేషన్స్ కానీ అన్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నారు వాళ్ళు. సో అక్కడ ప్రిపేర్ చేస్తే మేమైతే లోపలికి అయితే ఎంటర్ అయ్యాం. లోపల ఎంటర్ అవ్వంగానే ఇక్కడ స్టార్టింగ్లోనే అమ్మవారి యొక్క చీరలు, అమ్మవారికి ఏవైతే పెట్టింటామో ఒడిబియ్యం కానీ కట్టించడం కానీ ఇలాంటి చీరలు అయితే ఉంటాయో అక్కడైతే వాళ్ళు సేల్ చేస్తున్నారు. మేము ఏంటంటే ఇక ఫస్ట్ టెంపుల్లో దర్శనం చేసుకుందాం, తర్వాత వచ్చి శారీస్ అమ్మవారి చూసుకుందాం అనేసి లోపలికి అయితే వెళ్ళాం. ఇక్కడ చూడండి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నారు. సో అలా మేమైతే లోపలికి వెళ్ళాము. నిజంగా ఈ టెంపుల్కి నేను చాలా ఫస్ట్ టైం అండి. ఇలాంటి Temple నేను అసలు ఎక్కడ అంటే మన ఏపీ సైడ్ నేను వెళ్ళిన టెంపుల్స్లో నేను ఎక్కడా చూడలేదు. చాలా డౌన్గా ఉంది ఆ Temple అయితే, చాలా అమ్మవారి అయితే చాలా కిందికైతే ఉన్నారు. సో అమ్మవారికి మేము ఒడిబియ్యం పోయాలనేసి అనుకున్నాము. సో అక్కడ ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైనా ఒడిబియ్యం తీసుకొని వెళ్తామనుకోండి, అక్కడ ఆ టైంలో మనం వెళ్ళిన టైంలో ఎవరైనా ముత్తైదులు ఉంటే మాత్రం వాళ్ళతో ఒడి నింపించి, ప్లస్ మనము వెళ్ళిన వాళ్ళం మనమైతే ఉంటాం కదా, మనం కూడా అమ్మవారికి ఒడిబియ్యం నించి అమ్మవారికి అయితే ఇచ్చేస్తున్నాము. సో అది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనమే ఉంటే ఒకవేళ మనం వెళ్ళిన వాళ్ళమే ఒక 5 మంది 9 మంది అలా ఉంటే మనం కూడా ఒడి నించవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళింది నేను మా అమ్మ ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇంకా ఆ టైంలో ఎవరు లేరు అనేసి అయ్య ఏమన్నారంటే పూజారి గారు, మీరిద్దరే ఏమంటారు అమ్మవారికి ఒడి నించేయండి అమ్మ పర్లేదన్నారు. సో అందుకనేసి ఆ ప్లేట్ అయితే ఒకటి ఇచ్చేసారు అమ్మవారికి. ఆ ప్లేట్లోనే మేము ఒడిబియ్యం మొత్తం అమ్మవారికి నించేసి తర్వాత అమ్మవారికి అయితే ఇచ్చాము. ఇక్కడ ఒడిబియ్యంలో ఏమేమి పెట్టాలంటే మామూలు స్పెషల్గా అమ్మవారికి ఏమేమి పెట్టాలి, బియ్యం మనం యాజువల్గా అయితే పెడతాం కదా, బియ్యము, పండ్లు, కొబ్బరి గిన్నెలు, బెల్లము, గాజులు, ఒక చీర, ఒక జాకెట్. మనకి మన ఓపిక అండి, ఒకవేళ చీర ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేదంటే లేదు. బట్ నేను ఇక్కడ చీర ఇవ్వాలనుకున్నారు కాబట్టి మా అమ్మ మేమైతే చీర అయితే పెట్టేసాము అమ్మవారికి. అండ్ ఇంకోటి ఏంటంటే ఖర్జూర ఉంటుంది కదా, ఖర్జూర పెడతారు, ఎల్లిపాయలు అసలు పెట్టరు అమ్మవారికి.
నార్మల్గా మనకి పోస్తే మాత్రం ఎల్లిపాయలు పెడతారు, అమ్మవార్లకైతే పెట్టరంట. సో అందుకనేసి ఇక్కడ చూడండి అమ్మవారు, నేను వీడియో మీకోసమే తీసుకున్నాను. చాలా అస్సలు చూడంగానే ఒక ఉగ్ర రూపం అయితే అనిపించింది నాకు అమ్మవారిని. ఇప్పుడు కూడా నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా, అక్కడ అమ్మవారు నా కళ్ళల్లో అసలు ఇలా కనిపించేస్తున్నారు అనమాట. అంత బాగా ఉందన్నమాట Temple అయితే. ఆ అమ్మవారి ఫేస్ కానీ ఆ ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారు అలంకరించారు చూడండి, చాలా బాగుంది. అండ్ that ఏంటంటే మేము వెళ్ళే టైంకి ఎవరో ఒక భక్తులు వచ్చింటారు కదా ఆ టెంపుల్కి, ఇలా మాల అయితే తీసుకొచ్చారు. దానికి యాపిల్స్తో డిజైన్ చేయించి మంచిగా అయితే కలర్ఫుల్గా డెకరేషన్ చేసి అయితే తీసుకొని వచ్చారనమాట. నాకైతే లిటరలీ చాలా బాగా నచ్చింది. నేను దీనివి కూడా షార్ట్స్ అయితే నేను తీసాను, అవి కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. సో చెక్అవుట్ చేయండి. అండ్ చూడండి ఎంత బాగుందో. కరెక్ట్ మేము వెళ్ళిన టైంకి అలా మాల వేసి, అంత పెద్ద మాల వేసి అమ్మవారిని మళ్ళీ అలంకరించి అలా హారతి ఇస్తుంటే నిజంగా చాలా బాగా అనిపించింది. చాలా అసలు మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎన్ని సమస్యలున్నా ఇక్కడికి వచ్చి కూర్చున్నామంటే అలా అన్ని సమస్యల్ని మర్చిపోయేసి ఉండిపోతామేమో అనిపించింది. సో అలా మేమైతే Happy గా ప్రశాంతంగా అయితే దర్శనం చేసుకుని బయటకైతే వచ్చి కూర్చున్నాము. ఇక్కడ ఏంటంటే గుడి బయటలే ఇలా సరౌండింగ్స్లోనే ఒక చెట్టు అయితే ఉంటుందన్నమాట. ఆ చెట్టుకి మనం ఏదైతే కోరిక కోరుకొని ముడుపు కట్టుకున్నామంటే పక్కా అంటే ఆ కోరిక అయితే నెరవేరుతుందంట. సో అందుకనేసి లాస్ట్ ఇయర్ మా మమ్మీ వచ్చి ఇక్కడ ముడుపు కట్టింది మా తమ్ముని కోసము. సో ఇప్పుడు నెరవేరింది కాబట్టి మళ్ళీ వచ్చి ఆ మొక్కునైతే తీర్చుకుంది. సో మేము మొక్కు ఆ రోజు కడదాం అనుకున్నాం, బట్ ఇంకా అమావాస్య కలుస్తుంది కదా అన్నట్టు మేము ఇంకా ఎందుకులే నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు కడదాం అనేసి మేము కూడా డ్రాప్ అయ్యేసి ఇంకా సైలెంట్గా ఇంకా దర్శనం అయితే చేసుకునేసి అయితే వచ్చేసాము. సో ఇక్కడ చూడండి మళ్ళీ గుడి పక్కనే ఏంటంటే గుహ, ఒక గుహ అయితే ఉందంట. గుహ లోపల ఏముందబ్బా అని మేము వెళ్ళి చూసాము. ఏంటంటే అప్పట్లో అమ్మవారి పాదాలు ఆ గుహలో ఇలా అడుగుపెట్టిన అచ్చులు అయితే ఉంటాయి కదా, ఆ అచ్చులు అయితే ఉన్నాయంట. బట్ మేము వెళ్తే మాకు ఏంటంటే అమ్మవారి పాదాలు మాత్రమే కనిపించాయి, అచ్చులు ఉన్నాయో లేదనేది మాకైతే కనిపించలేదు. బట్ ఉన్నాయనేసి అక్కడైతే చెప్తూ ఉన్నారు. అక్కడ పూజారి కూడా ఉన్నారనమాట. మేము ఇంకా ఏమీ అడగలేదు. ఇక్కడ ఒక చిన్న అమ్మవారిని పెట్టేసి ఒక ఫోటో పెట్టేసి అమ్మవారి పాదాలని, అంటే కింద ఏమైనా ఉండొచ్చు, ఎందుకంటే పురాతన కాలంవి కదా, సో కింద ఏమైనా ఉండొచ్చు. బట్ ఇంకా అలా పైన వాళ్ళ పాదాలు మాత్రమే పెట్టేశారు. ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే ఒక శారీ తీసుకుందాం అనేసి ఇక్కడ మేమైతే సెలెక్షన్ చేసుకుంటున్నాము. మా మమ్మీ అయితే తీసుకుందంటే ఇక్కడ పెట్టిన వాళ్ళ కాస్ట్కి హాఫ్ అనమాట, అంటే 50% డిస్కౌంట్. ఒకవేళ ఆ శారీ పైన 1800 ఉంటే 900 కానీ, 1000 ఉంటే 500 కానీ అలా అనమాట. సో అలా శారీస్ అన్నీ ఉంటే మా మమ్మీ ఇంకా ఆడవాళ్ళకి ఇంకా శారీస్ అంటే పిచ్చి కదా, అది అమ్మవారి శారీ అంటే ఇంకా అస్సలు వదిలిపెట్టాము. సో అలా మేమైతే శారీస్ అన్నీ సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి మేము ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నాం, మీకు ఏమైనా గెస్ట్ ఉంటే కింద కామెంట్స్ అయితే చేయండి. మేమైతే ఒక 1000 రేంజ్లో అయితే తీసుకున్నాం అనమాట. అలా ఇంకా దర్శనం చేసుకొని మళ్ళీ నేను నెక్స్ట్ ఇంకో టెంపుల్కి వెళ్ళాలి. సో మధ్యలో అప్పటికే లంచ్ టైం అయిపోయింది. సో లంచ్ తిందామని దారిలోనే మామిడి తోట అండి, మంచిగా ఉంది అసలు. ఇలా ఎప్పుడైనా ఫ్యామిలీతో మాత్రం ఇలా తోటలో వెళ్ళి కూర్చొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా Happy గా ఆ వాతావరణానికి నేచర్ని ఎంజాయ్ చేస్తూ మంచిగా Happy గా భోజనం అయితే చేసుకోవచ్చు అనమాట. అలా మేమైతే వెళ్ళి మా లంచ్ అయితే చేసుకున్నాం. ఫస్ట్ వాళ్ళందరూ తింటున్నారు, నేను మాత్రం తినకుండా మా బుడ్డోడికైతే తినిపిస్తున్నాను ఫస్ట్. సో చూడండి అక్కడ అసలు మాకైతే సిగ్నల్ లేదు. బట్ ఏంటంటే ఏదో మా హస్బెండ్ జియో అనుకుంటా, జియోనో ఎయిర్టెల్ ఏదో ఉంటే ఆ సిగ్నల్ కొంచెం వచ్చింటే ఆ సిగ్నల్ ద్వారా వానికైతే కొంచెం రైమ్స్ పెట్టేసి కొద్దిగా అయితే ఫుడ్ పెట్టేశాను, ఫీడ్ అయితే చేసేసాను. నెక్స్ట్ వాడిది అంతా అయిపోయి అందరు కంప్లీట్ అయిపోయింది. Next last but not least నేను తింటున్నాను అనమాట. ఇంకా తప్పదు కదా, కిడ్స్ ఉన్న తర్వాత ఫస్ట్ వాళ్ళు తింటే వాళ్ళు ప్రశాంతంగా ఉంటే మాత్రం నెక్స్ట్ మనం తినొచ్చు కదా. సో అలా నేనైతే ఫుడ్ అయితే ఇక్కడ తినేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ తిన్న తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఒక 5 మినిట్స్ అట్లా రిలాక్స్ అయ్యి అక్కడే తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామంటే ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా దగ్గరలో అండి, కర్నూలుకి చాలా దగ్గరలో కొమ్మ చెరువు ఆల్రెడీ వినింటారు. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో, ఒక 2-3 వీడియోలో కూడా నేను వెళ్ళినప్పుడు నేను చూపించాను అనమాట. సో అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. మేము వెళ్ళినాక ఒక 1 hour half an hour to 40 minutes అయితే వెయిట్ చేసాము. ఎందుకంటే గుడి 4కి ఏమో ఓపెన్ అవుతుంది. అప్పటికి మేము వెళ్ళినప్పుడు 3:20 3:30 అలా అయిపోయిందనమాట. ఇక కొంచెం ఫుల్ అలసిపోయాము ఆ ఎండకి వేడికి, మొహం అయితే అసలు ట్యాన్ అయిపోయింది ఫుల్గా. ఇంకా వచ్చి ఒక half an hour to 40 minutes అయితే వెయిట్ చేసాము. ఈ చుట్టుపక్కలంతా నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి ఎక్కడికి వెళ్దాము ఏమి అనేసి మేమైతే డిస్కస్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ ఈ గుడి పక్కనే, ఇది మామూలుగా ఊర్లోకి ఎంటర్ అవుతానే రైట్ సైడ్ కొమ్మ చెరువు, లెఫ్ట్ సైడ్ కోనేటి ఆంజనేయ స్వామి అనేసి ఇంకొక ఆంజనేయ స్వామి కూడా ఉన్నారంట. సో అక్కడికి మేము ఎప్పుడు వెళ్ళలేదు. సో అక్కడికి కూడా వెళ్దామనేసి మా హస్బెండ్ చెప్పారు. ఇంతకుముందు తను వెళ్ళాడంట. సో అలాగే మేము వెళ్ళి చూసొద్దాము అక్కడ ఏంటి స్పెషల్, చాలా హైట్లో ఉంటారు ఆంజనేయ స్వామి అని అంటే సర్లే అనేసి ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకునేసి నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికైతే బయలుదేరాము. ఇక్కడ చూడండి మా బాబు అయితే వానికైతే డాగ్ ఫిల్టర్ అండి, స్నాప్చాట్లో డాగ్ ఫిల్టర్ అయితే చాలా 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 ఇష్టము. ఎప్పుడు కెమెరా పెట్టినా హాయ్తో పాటు ఇట్లా డాగ్ ఫిల్టర్ పెడతానేమో అనేసి నాలుకను ఒకటే బయటికి పెడుతూనే ఉంటాడు. చాలా ఫన్నీగా ఉంటుంది. ఇది నేను రాక్ వీడియో పెడదాం అనుకున్నాను, బట్ ఏంటంటే ఇంకా వీడియో చాలా లెంత్ అవుతుందనేసి నేను ఇంకా పెట్టాలనుకోలేదు. సో అందుకే పెట్టలేదనమాట. నెక్స్ట్ ఇంకా అక్కడ నుంచి మేము ఇక్కడైతే కోనేటి ఆంజనేయ స్వామికి అయితే వెళ్ళేసి అక్కడ కూడా దర్శనం చేసుకునేసి మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరదామని అనుకున్నాం. అప్పటికి లిటరల్లీ మేము ఇంటికి రీచ్ అయ్యేలోపు ఆల్మోస్ట్ 6-6:30 అయ్యింది. అసలు టైం అంటే టైం అస్సలు లేదు. ఇక్కడ మాత్రం జస్ట్ దర్శనం చేసుకుని వెంటనే వెళ్ళిపోయాము. ఇంకా అప్పటికే బాబు చాలా క్రాంకీ అయిపోయి వానికి అసలు సరిగ్గా నిద్ర లేక చాలా ఇరిటేషన్గా ఫీల్ అయ్యాడు. సో అందుకని వెళ్ళి వానికి ఫస్ట్ ఫ్రెష్ చేసేసి కొంచెం పడుకోబెడదామనేసి వెళ్ళిపోయేసి ఇక్కడ దర్శనం చేసుకునేసి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సో అంతే వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి, అలా సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఇచ్చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోద్దని. Thank you for watching in the video. See in the next video. Take care. Bye bye.